మహారాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ప్రస్తుతం CM ఏక్నాథ్ షిండే, బీజేపీ ముఖ్య నేత మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్లలో ఎవరిని ఎంపిక చేస్తారనే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. మహాయుతి కూటమిలోని మూడు పార్టీల నేతలు బీజేపీ అగ్రనేత అమిత్ షాతో చర్చించి సీఎం పదవిపై ఓ అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి భారీ విజయం సాధించినప్పటికీ సీఎం పదవిపై ఉత్కంఠ వీడలేదు. అత్యధిక సీట్లు గెలుచుకున్న తమ పార్టీకే ఆ అవకాశం దక్కుతుందని బీజేపీ భావిస్తూ ఉండగా మిత్రధర్మాన్ని గౌరవించాలని శివసేన అంటోంది. బీహార్లో నితీష్ కుమార్ ను సీఎంగా కొనసాగించినట్లే మహారాష్ట్రలో ఏక్నాథ్ షిందేను కొనసాగించాలని ఆయన వర్గం నేతలంటున్నారు. ఈ దిశలో శివసేన ఎంపీ నరేష్ మహాస్కే కీలక వ్యాఖ్యలు చేశారు. భాజపా తన మిత్రపక్షాలను ఉపయోగించుకుని చివరకు ఎలాంటి ముఖ్యమైన పదవి ఇవ్వకుండా వాటి అడ్డు తొలగించుకుంటోందని ప్రతిపక్షాలు తరచూ విమర్శిస్తూ ఉంటాయని ఆయన వ్యాఖ్యానించారు. ఆ విమర్శలకు చెక్ పెట్టేలా ఏక్నాథ్ షిందేనే ముఖ్యమంత్రిగా కొనసాగించాలని పేర్కొన్నారు. బీహార్లో బీజేపీ ఇదే విధానాన్ని అనుసరించిందని గుర్తు చేశారు. బీజేపీని వ్యతిరేకించే సంజయ్ రౌత్ వంటి వ్యక్తులు బీజేపీ తన మిత్రపక్షాలను అవసరానికి వినియోగించుకుని తర్వాత పక్కన పెడుతుందని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఎంపీ నరేష్ మండిపడ్డారు. ఇలాంటి వారికి బీజేపీ తగిన సమాధానం ఇస్తుందని నమ్ముతున్నట్లు పేర్కొన్నారు. సీఎం పదవిపై మహాయుతి కూటమి పార్టీల్లో చర్చలు కొనసాగుతున్నాయి. సీఎం రేసులో ఉన్న బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ కు ఎన్సీపీ చీఫ్ అజిత్ పవార్ మద్దతు ఇస్తున్నట్లు సమాచారం. పార్టీ ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో ఈ మేరకు అజిత్ తన ఉద్దేశాన్ని వెల్లడించినట్లు తెలుస్తోంది. అయితే ఫడ్నవీస్ ఏక్నాథ్ షిందేతో చర్చలు జరిపి ఒక అభిప్రాయానికొస్తామని మీడియాతో అజిత్ పవార్ వ్యాఖ్యానించారు. మరోవైపు బీజేపీ అగ్రనేత అమిత్ షాతో ఈ ముగ్గురు నేతలు భేటీ కానున్నట్లు తెలిసింది. రొటేషన్ పద్ధతిలో ముఖ్యమంత్రి పదవి కేటాయించడంపైన చర్చలు జరగొచ్చని ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతానికి ఏక్నాథ్ షిందే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతారనే కథనాలు వెలువడుతూ ఉండగా మంగళవారమే రాజీనామా చేస్తారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మంగళవారంతో మహారాష్ట్ర ప్రస్తుత అసెంబ్లీ గడువు ముగియనుండగా మహాయుతి నేతలు తీసుకునే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. మహారాష్ట్రలో మొత్తం 288 సీట్లు ఉండగా మహాయుతి కూటమి 234 స్థానాల్లో విజయం సాధించింది. 132 చోట్ల విజయం సాధించిన బీజేపీ సాధారణ మెజార్టీ అయిన 145కు కొద్ది దూరంలో ఆగిపోయింది. ఏక్నాథ్ షిందే, అజిత్ పవార్లలో ఎవరు మద్దతిచ్చినా బీజేపీ నేత ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలున్నాయి. షిందే పార్టీకి 57, పవార్ పార్టీకి 41 సీట్లు వచ్చాయి. మిత్రపక్షాలు మరో 4 చోట్ల గెలిచాయి.